Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలుని బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. రీసెంట్గా నిన్ననే మన ఇండియా ఉమెన్స్ వరల్డ్ కప్ అనేది గెలవడం జరిగింది. Really first of all DEITV తరఫున వరల్డ్ కప్ గెలిచినందుకు ఉమెన్స్ టీమ్కి కంగ్రాచులేషన్స్. సో నిజంగా వీళ్ళ మీద మనం అందరం చాలా ప్రౌడ్గా ఫీల్ కావాలి. ఆడవాళ్ళు అంత పెద్ద పెద్ద రన్స్ చేశారు. దాన్ని బట్టి నిజంగా వాళ్ళు పడిన కష్టం ఏంటిదో మనకందరికీ తెలుసు. రైట్, ఇప్పుడు మన టాపిక్ అది కాదు. మన టాపిక్ ఏంటిదంటే, ఈ వరల్డ్ కప్లో ఉన్న ఒక మహిళ, ఆమె పేరే జెమైమా. తను రీసెంట్గా ఒక అన్బిలీవబుల్ రికార్డ్ అనేది బ్రేక్ చేసింది. ఇప్పటి వరకు మహిళలు ఎవరు స్కోర్ చేయని ఒక గొప్ప విజయము, ఒక గొప్ప రన్. అదేవిధంగా తాను ఫైనల్లో రావడానికి చేసిన కష్టం ఏంటిదో మనకు అందరికీ తెలుసు. తాను ఆడిన బ్యాటింగ్ స్టైల్ ఏంటిదో మీరు అందరు చూశారు. నేను చూడను. ఎందుకు చూడను అని అంటే నాకు క్రికెట్ పైన అంత ఇంట్రెస్ట్ లేదు. So I don't want to spend that much of time in the cricket. కానీ న్యూస్ని బట్టి మనకు అర్థమవుతుంది. తాను ఎప్పుడైతే ఎంత అయితే స్కోర్ చేసిందో, మీడియా కాన్ఫరెన్స్ మీడియాలో లేకపోతే ప్రెస్ కాన్ఫరెన్స్లో తాను ఏడవడం జరిగింది. తను యేసు వల్లనే నేను గెలిచాను, మా పేరెంట్స్ సపోర్ట్ వల్లనే గెలిచాను అని చెప్తూ అక్కడ ఒక క్రిస్టియన్ యాంగిల్ని తీసుకొని వచ్చింది. అంటే దేవునికి స్తోత్రం చెల్లిస్తూ, దేవునికి వందనాలు చెల్లిస్తూ, దేవుని వల్లనే నేను సాధించానని చెప్పి తను స్టేట్మెంట్ ఇచ్చింది.
So I'm very grateful for the people who believed in me when I couldn't and were there for me and understood me, because I couldn't do this on my own. I'm grateful to Jesus because just his presence and reading the Bible just has encouraged me in my tough times. And the Bible says that weeping endures for a night, but joy comes in the morning. And today joy came.
ఆ స్టేట్మెంట్ ఎలా అయితే ఇచ్చిందో ఒక క్రైస్తవునిగా మనం చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాము. కానీ ఈ మాట చెప్పినందుకు కంప్లీట్గా ట్విట్టర్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ లేదా కొంతమంది ఉంటారు కదా ఖాళీగా ఉండేటోళ్ళు, యేసు పేరు ఎత్తంగానే చాలండి ఏమంటున్నారు అని అంటే, ఆహా నీ యేసు ద్వారానే నువ్వు అయినావా, అంటే నీ కష్టం ఏమీ లేదా అన్నట్టు ఆమెను లేనిపోని ట్రోలింగ్ చేయడం జరిగింది. అంత బాగుంది. తాను ఎలాంటి స్పందన లేదు. ఆమెకు తెలుసు ఆమె ఎందుకు గెలిచిందో తెలుసు, ఎవరి వల్ల గెలిచిందో తెలుసు, ఆమె ఎంత హార్డ్ వర్క్ చేసిందో తెలుసు. దేవుని కృప లేకుండా ప్రపంచంలో ఏ ఒక్క మానవుడు కూడా బ్రతకలేడు, పని చెయ్యలేడు. అయితే ఇప్పుడు నెక్స్ట్ డే ఎప్పుడైతే అంటే నిన్న జరిగిన ఫైనల్ వరల్డ్ కప్లో ఈ జెమైమా అనే ఈ మహిళ లేకపోతే ఈ క్రికెటర్ కేవలము 24, 25 రన్లలో అవుట్ అయిపోయింది. ఇప్పుడు దాని తర్వాత ఇంకొక అమ్మాయి, ఆమె పేరు ఏదో ఉంది, మొత్తానికి శర్మ అనుకుంటాను, తను 8దో 5దో వికెట్ ఏదో తీసుకుంది, తను వరల్డ్ కప్ గెలిచింది. వీళ్ళందరూ ఎవరి కోసం ఆడుతున్నారు? ఇండియా కోసం ఆడుతున్నారు, ఈ కంట్రీ కోసం ఆడుతున్నారు. కాబట్టి కంట్రీ పరువుని కాపాడడానికి వాళ్ళు ఆడుతారు. ఇప్పుడు ఏమైపోయిందంటే, తాను ఎప్పుడైతే అవుట్ అయిపోయిందో ట్విట్టర్లో మరొకసారి ఈ 2 రూపీస్ ట్రోలర్స్ ఎవరైతే ఉంటారో, 2 రూపాయల ట్రోలర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు ఏం చేయడం స్టార్ట్ చేశారో తెలుసా? ఆదివారం క్రికెట్ ఆడినావు కదమ్మా, బహుశా యేసుక్రీస్తు ఆదివారం హాలిడేలో ఉన్నాడు, బహుశా యేసుక్రీస్తు హాలిడేలో ఉన్నాడు, అందుకనే నువ్వు 24 రన్లు ఓడిపోయి 24, 25 రన్లో నువ్వు అవుట్ అయిపోయావు అని చెప్పి ట్రోలింగ్ చేయడం స్టార్ట్ చేశారు. ఆమెను ఎంత చెడుగా ట్రోలింగ్ చేస్తున్నారు అని అంటే మీరు ఇమాజిన్ చేసుకోలేరండి. ఒక స్త్రీ తాను ఒక క్రికెటర్గా ఎదుగుతున్న సమయంలో ఆమె చర్చిలో మంచి వర్షిప్ కూడా చేస్తుంది, మంచిగా పాటల్లో క్వైర్ టీంలో కూడా తాను ఉంటుంది, ఎన్నో వీడియోస్ అనేది మనకు కనిపిస్తున్నాయి.
वार वार करे दरियाओं को आर पार आशाएं।
అయితే తాను ఏ క్లబ్లో అయితే నేర్చుకుంటుందో లేదా వాళ్ళ పేరెంట్, వాళ్ళ ఫాదర్ ఏ క్లబ్లో అయితే కోచ్గా ఉండేనో అతని పైన మత మార్పిడి కేసులు పెట్టేసి కోచింగ్లో వస్తున్న వాళ్ళను ఇంకా అవి ఇతను మతం మారుస్తున్నాడు అని చెప్పి ఒక అలిగేషన్తో ఆ క్లబ్లోకి వెళ్ళి వెలకొట్టేశారండి. ఒక కూతురు పైన ఎంత ప్రభావం ఉంటుందో ఇమాజిన్ చేయండి. ఒక తండ్రి కోచ్గా ఉన్నప్పుడు అతని రిలీజన్ని బట్టి అతన్ని అవమానము, అతన్ని రిలీజన్ని బట్టి అతని క్లబ్లోకి వెళ్ళి బయట వెళ్ళకొట్టేయడము, రిలీజన్ని బట్టి వాళ్ళను భయంకరంగా ట్రోల్ చేయడం అనేది జెమైమా చూసింది. దేవుని పైన ఆధారపడి నమ్మకంతో, తండ్రి ధైర్యంతో తాను వరల్డ్ కప్లో వెళ్ళి ఒక మంచి స్కోర్ చేసిన తర్వాత ఇండియాకి సెమీఫైనల్లో తీసుకొని వెళ్ళిన తర్వాత అక్కడ ఓడిపోతే జెమైమా ఒక్కటే అవుట్ అయిందా లేకపోతే ఆమెతో పాటు మిగతా వాళ్ళు కూడా అవుట్ అవ్వలేదా? జస్ట్ మీరే ఆలోచించండి. ఒక అమ్మాయి కేవలము క్రైస్తవురాలు కాబట్టే మీ జీసస్ హాలిడేలో ఉన్నాడు, బహుశా నీ జీసస్ నీ మాట వినేశాడు కాబట్టి నీకు శాపం ఇచ్చాడు, బహుశా నీ భక్తి ఎక్కువైపోయిందేమో కాబట్టి దేవుడు నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడు అని పనికి మాలిన కొంతమంది ఒక మతానికి సంబంధించిన వాళ్ళు రెగ్యులర్గా ఆమెను ట్రోలింగ్ మీద చేస్తున్నారు. ఒక్కసారి యూట్యూబ్ మీరు, ఒక్కసారి మీరు ట్విట్టర్ హ్యాండిల్ ఓపెన్ చేయండి, ప్రపంచం లేని చెత్త అంతా ఆడ నిండిపోయి ఉందండి. తాను కంట్రీ కోసం ఆడుతుంది, కంట్రీని గెలిపించింది, కంట్రీని గెలిపించడానికి తాను ఒక కీలకమైన పాత్ర పోషించింది. దాంతో అందరు ప్లేయర్కి సమానంగా చూడాల్సింది, కానీ కేవలము ఈ జమైమాని ఎందుకు వాంటెడ్లీ టార్గెట్ చేస్తున్నారు అంటే ఆమె ఒక క్రైస్తవురాలు. ఇమాజిన్ చేస్తున్నారా మీరు? దేశంలో హేట్రెట్ అంటే వ్యతిరేకత ఎంత పెరిగిపోయిందో అర్థం చేసుకోండి. క్రికెట్లో ఉండొద్దు, హై పొజిషన్స్లో ఉండొద్దు, పలానా పలానా ప్లేసెస్లో ఉండొద్దు, పలానా పొజిషన్స్లో ఉండొద్దు. ఒకవేళ ఉన్నా వాళ్ళను ట్రోలింగ్ చేయడం. ఒకవేళ క్రిస్టియనే కాకుండా దళితులకు సంబంధించిన వాళ్ళు ఉన్న అదేవిధంగా. దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. మన సుప్రీంకోర్టు జడ్జ్ తాను కూడా ఈ నెల రిటైర్ అయిపోతున్నారండి. రాబోయే జడ్జి ఇంకా స్ట్రిక్ట్గా ఉంటాడంట. బిఆర్ గవై గారికి ఎంత ట్రోల్ చేస్తున్నారో, అతని పైన బహుశా ప్రపంచం ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలలో జరగని ఒక హింస అతని పైన జరిగింది. అదే చెప్పులతో అతన్ని దాడి చేయడం, షూస్తో దాడి చేయడము. పైగా కొట్టిన వాడికి కూడా సిగ్గు లేకుండా నాకు ఎలాంటి టెన్షన్ లేదు, నేనేం తప్పు చేయలేదని చెప్తున్నాడండి. ఇది ఈరోజు క్రైస్తవులకు, దళితులకు లేదా మైనారిటీలకు ఉన్న పరిస్థితి. పైగా రాజకీయాలు కేవలము మైనారిటీ కొరకే మేము చేస్తున్నాము అన్నట్టు ఒక బిల్డప్ క్రియేట్ చేస్తూ ఉంటారు. బయట మాత్రము మైనారిటీకి సపోర్ట్ అంటారు, ఇంటర్నల్గా మనిషి మనసులో ఉన్న విషయాన్ని తీయలేకపోతున్నారండి. మీరేమంటారండి? ఆలోచించండి ఒకసారి. దేశం కోసము ఒక మహిళ అంత గొప్పగా స్కోర్ చేసిన తర్వాత ఆమెను ట్రోల్స్ చేస్తారు, తట్టుకోలేకపోతున్నారు కదా. వేరే వాళ్ళు చేయలేకపోయారు, ఈమెనే చేసింది, ఈమె చేస్తూ దేవుణ్ణి స్తుతిస్తుంది, అబ్బా వీళ్ళ దేవుడే గొప్పడా అన్నట్టు కొంతమంది ముందుకొచ్చి పనికి మళ్ళీ ట్రోలింగ్స్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఎన్ని ట్రోలింగ్లు ఉన్నా ఎన్ని చేసినా దేవుడు సైలెంట్గా పనిచేస్తాడు, సైలెంట్గా గెలిపిస్తాడు, సైలెంట్గా తను ఏంటిదో అనేది నిరూపిస్తూ ఉంటాడు. సో ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.